హాయ్ అండి, మన kakinadaలో చొల్లంగి అమావాస్య తీర్థం జరుగుతుందని మీలో ఎంతమంది తెలుసండి? తెలిస్తే కామెంట్ చేయండి. హాయ్ అండి, kakinadaలో చొల్లంగి తీర్థం జరుగుతుందని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. చొల్లంగి స్నానాల ఘాటు వద్ద భక్తులు కిటకిటలాడుతున్నారు. చొల్లంగి స్నానాల ఘాటు వద్ద భక్తులు కిటకిటలాడుతూ ఉన్నారు. ఈరోజు గ్రామ దేవతలకి, వీరభద్రులకి, వీర పేరంటాలకి అంగరంగ వైభవంగా సంబరాలు జరుగుతాయి. జగన్నాథపురం నూకాలమ్మ తల్లి టెంపుల్. ఈరోజు మా ఇంటి వీరభద్రుల గద్ది వీరగణికమ్మలకి విశిష్టమైన పూజలు, అలంకరణ చేయడం జరిగింది. వీరభద్రులు, వీరగణికమ్మలు. గ్రామ దేవతలకి, ఇంటి వీరభద్రులకి అంగరంగ వైభవంగా సంబరాలు జరిపిస్తారండి.